దిక్కులు విదిక్కులు అని రెండు రకాలు. ఇది విదిక్కుల ప్లేస్. విదిక్కుల్లో ఆ మూలకు ఉండాల్సిన ఈశాన్యము ఇటువైపు వచ్చేసింది. ఇదంతా ఈశాన్యం కిందికి వస్తుంది. అది తూర్పు, ఇది ఈశాన్యం. ఇప్పుడు ఏందండి అక్కడ వరకు వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చింది సార్ ఈశాన్యం? అక్కడ ఎంతవరకు వచ్చింది ఈశాన్యం? ఆ డబ్బు వరకు యాక్చువల్గా సెంటర్ రావాలి, జరిగిపోయింది.
డబ్బా ఉంది కదా, అక్కడ దాకా వస్తుంది. అంటే ఈశా ఈ ఈశాన్యము ఎట్లా అంటే స్వామి, తూర్పు ఈశాన్యము ఉంటుంది, ఈశాన్యము ఉంటుంది, ఉత్తర ఈశాన్యం ఉంటుంది.
మూడు ఈశాన్యం
మన అవును కదా, ఇప్పుడు ఇటు అన్న ఇటు తూర్పు అన్నప్పుడు అది తూర్పు ఈశాన్యం, ఆ కార్నర్ది కరెక్ట్ ఈశాన్యం అవుతుంది, పక్కది ఉత్తర ఈశాన్యం అవుతుంది. ఇదంతా తిప్పేస్తే ఏమవుతుంది, అక్కడ దాకా వెళ్ళిపోతుంది, ఆ దారం మొత్తం లాగితే. అంటే ఇప్పుడు ఈశాన్యం, ఈశాన్యం దిక్కు మీకు అది అంటుకోకుండా ఉండాలి, అది బరువు మీకు కావద్దు. ఈశాన్యానికి బరువు వేయం మనం, ఆ బిల్డింగ్ బరువు కావద్దు అంటే ఆ కాంపౌండ్ మీద టచ్ కాకుండా ఉంటే మీకు బరువు అనేది రాదు. ఓకేనా? బరువు రావద్దు అంటే ఆ ముక్కని కట్ చేయమని చెప్పండి, లేకుంటే దాన్ని ఇండివిజువల్గా కాంపౌండ్ పెట్టుకోమని చెప్పండి. లేకుంటే ఈశాన్యం హెవీ వెయిట్, ఇది మిమ్మల్ని మించి ఉందా వెయిట్? కొంతవరకే ఉందా?
ఇంతవరకు
ఇంతవరకే ఉంది. సో పర్వాలేదు, అట్లున్నా పర్వాలేదు, కానీ ఆ వెయిట్ మీకు రావడం వల్ల ఎక్కువ నెగిటివ్ ఉంటుంది. కింద నుంచి ఎప్పుడైతే మీరు ఎలివేషన్ ఇచ్చారో ఇది ఆగ్నేయం పెరిగినట్టండి. ఇది ఆగ్నేయము కంప్లీట్గా ఆగ్నేయం పెరిగింది అంటే ఈ ఆగ్నేయ దోషం ఇంటికి ఉంది మీకు. ఈ ఆగ్నేయం ఎందుకు పెరిగింది అంటే ఈ ఎలివేషన్ కింద నుంచి ఇచ్చారు కదా స్వామి, ఇది తప్పు.
అవును
ఎట్లా ఇవ్వాలంటే ఎలివేషన్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచే ఇవ్వాలి. ఇప్పుడు ఈ బీమ్ ఉంది కదా, దీంతో సమానంగా అక్కడ బీమ్ వస్తుంది.
అవును
ఇప్పుడు ఎట్లా ఈ బీమ్ ఉంది కదా స్వామి, సేమ్ ఈ బీము ఆ బీము సమానంగా అక్కడ బీమ్ వస్తుంది.
అవును
అంటే ల్యాండింగ్ మీద వస్తుంది బీము.
అవును.
ఆ బీమ్ మీద నుంచే గోడ తీసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఈ ప్లేన్ కూడా పెట్టానా?
ఆ గోడ తీసుకుంటూ పైనే ఎలివేషన్ ఉండాలి. ఇటువైపు రైలింగ్ అనమాట. ఇప్పుడు ఇది ఉంది కదా స్వామి, ఇట్లా రైలింగ్ ఎస్ఎస్ తోటి రైలింగ్ పెట్టుకోవాలి అంతే.
అవును.
ఇప్పుడు ఎప్పుడైతే ఇది వచ్చి కింద పడిందో ఆగ్నేయం పరిపూర్ణంగా పెరిగిపోయింది ఇంటికి. ఆగ్నేయ దోషం వాస్తవానికి ఇదంతా ఆగ్నేయమే, కానీ ఇంకా ఆగ్నేయాన్ని పెంచుకున్నారు స్వామి. పెడి పడింది. ఇప్పుడు మీకు ఎట్లాగో భీమ్ ఎక్కడ ఇవ్వలేదు కాబట్టి దీన్ని మీరు తీసేయడానికి వీలు లేదు. మరి ఏం చేయాలి అంటే దీనికి ఎదురుగా ఇక్కడ డమ్మీ పిల్లర్ వేయాలి స్వామి. ఇగో దీనికి ఎదురుగా ఇది ఉంది కదా, సో దీనికి ఎదురుగా ఇక్కడ ఒక డమ్మీ పిల్లర్ దీని కింద దీని కింద సార్ మరి ఈశాన్యం అవుతుంది కదా అంటే తప్పదు ఇక. ఎందుకు అంటే అది పెరిగింది కాబట్టి దాన్ని బ్యాలెన్స్ చేయకపోతే ఇది ఈశాన్య దోషం. అంటే ఇది యాక్చువల్గా తూర్పు కిందికి వచ్చినప్పటికి కూడా ఆ దోషం అనేది మీకు వస్తుంది. దానికి ఎదురుగా ఇక్కడ వేసుకోవాల్సిందే. అది పెరిగింది, ఇది తగ్గింది. అంటే ఇప్పుడు ఇదంతా మనకు ఇది ఇక్కడ తూర్పు అయిపోయింది, ఇదంతా ఆగ్నేయం అయిపోయింది, అక్కడి నుంచి ఇక్కడ దాకా వస్తుంది. ఈ తూర్పులో ఉన్న కొంత భాగం కూడా తగ్గిపోతుంది. ఇది తగ్గింది, అది పెరిగింది. దీన్ని బ్యాలెన్స్ చేయాలంటే పైనుంచి ఇక్కడ పిల్లర్ వేసుకోవాల్సిందే, డమ్మీ పిల్లర్.
కాంపౌండ్ వాళ్ళకి టచ్ చేయాలన్నా గ్యాప్ పెట్టాలి.
టచ్ చేయొద్దు, టచ్ చేయొద్దు. అక్కడ టచ్ చేశారా గ్యాప్ ఉంది కదా, సేమ్ గ్యాప్ ఉండాలి.
ఆడ అంత గ్యాప్ ఉంది, గ్యాప్ ఉంది.
ఈ రెండు పిల్లర్స్ తీసేయండి. ఇటువైపు ఉన్న రెండు పిల్లర్స్ మీరు తీసేయాలి స్వామి. ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండు పిల్లర్స్ తీసేసి ఇక్కడ ఒక పిల్లర్ వేసేయాలి, డమ్మీ పిల్లర్. దాని కింద సేమ్ అక్కడ అక్కడ గ్యాప్ ఉంది చూడండి, ఆ గ్యాప్ దాంతో సమానంగా పైనుంచి కిందికి డమ్మీ పిల్లర్.
పై బీమ్ కింద
బాగా లో లోతు అవ్వాల్సిన అవసరం లేదు.
ఇటుక ఇటుకతో
ఆ ఇటుకతోటి ఇటుకతోటే వేసారు.
ఇక్కడ దాకా
పై వరకు టచ్ చేయాలి, ఆ సేమ్ అక్కడ మీరు ఎట్లా టచ్ చేసిల్లో అట్లనే, అది ఏ విధంగా ఉందో అట్లనే వేసుకోండి.
అదే దానికి
అక్కడ ఏంది పక్క నుంచి ఎలివేషన్ కోసం బయటికి ఇచ్చారు కదా, సో అది మనకు సంబంధం లేదు. ఈ లెవెల్ ఈ పార్కు మాత్రమే తీసుకొని ఇక్కడ వేస్తే
ఇక్కడ భీమ్ ఉంది, ఆ గోడ తీసేస్తే అయిపోతుంది కదా సార్.
ఎట్లా తీస్తారండి? మీకు లేదు స్వామి, మీ మీకు ఎలివేషన్ ఎలివేషన్ ఎల్ షేప్ వస్తుందండి.
పైన భీమ్ లేదా?
ఎలివేషన్ది లేదు, మీరు చూడండి ఇక్కడ భీము కదా, లేదు ఎలివేషన్ది లేదు. ఉంటే మీకు ఇది సపోర్ట్ చేసేది, లేనప్పుడు ఎక్కడ సపోర్ట్ చేస్తుంది?
సార్ దీని ఆపోజిట్
దీని ఆపోజిటే కరెక్ట్, దీని ఆపోజిటే. వాస్తవానికి ఈ బోర్ కూడా తప్పే పడిందండి. ఇది యాక్చువల్గా ఎప్పుడు కూడా ఎట్లా వేయాలి అంటే దీనికి ఎదురుగా వేయొద్దండి స్వామి, దీనికి ఎదురుగా రావద్దు. మీరు చూడండి, దీనికి ఎదురుగా రావద్దు. ఇది ఉంది కదా స్వామి, దీనికి ఎదురుగా అంటే లెక్క ఏమని ఆలోచిస్తాము అంటే ఇది ఉంది కదా, ఇక్కడి నుంచి దారం పడితే కూడా దాని కింద వచ్చే అవకాశం ఉందా? తప్పి ఎస్కేప్ అయినట్టుంది. ఆ మూల ఉంది కదా స్వామి, ఇక్కడ ఇక్కడి నుంచి ఇట్లా అని ఇట్లా ఇట్లా పోయినప్పుడు దాని కింద రావద్దు, దాని కింద రావద్దు. అదే ఇది ఇప్పుడు రెండిట్లలో పడింది బోర్. యాక్చువల్గా బోర్ ఇట్లా రావడానికి వీలు లేదు. ఇది చూసుకుంటాం, మినిమం బేస్ అనేది మనం చూసుకుంటాం. ఇదంతా కలిసిపోయి ఉంది. ఇక్కడైతే మనం ఇది కట్ చేసేస్తాం, ఇది ఇది కట్ చేసుకుంటాం. దీని గురించి మర్చిపోండి, కానీ దీన్ని అయితే కట్ చేయండి. ఎందుకంటే ఇదంతా కాంపౌండ్ వాల్ కదా. ఇప్పుడు ఇల్లు పెరుగుతుంది, ఇది కలిపేసరికి ఇల్లు పెరిగింది. మనకు కాంపౌండ్ వాల్ అనేది ఇంటి చుట్టూ ఉంటుంది. సో ఇది ఇంటి చుట్టుకు వస్తుంది, ఇది ఒక్కటి తీసేస్తే సరిపోతుంది. చుట్టూ కాదు, మొత్తం చుట్టూ. ఇది ఇక్కడి నుంచి ఇట్లా మనిషి వెళ్ళిపోవాలన్నమాట, అది ప్రాబ్లం ఉండదు. డిగ్రీ ఇట్లా తిరిగింది, లేకపోతే పడమర వాయుము చాలా మంచి. ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు పర్ఫెక్ట్గా మంచి చేస్తుంది, పడమర వాయుం అంటాం. కాకపోతే తిరిగేసరికి అది ఉత్తర వాయుంలో పడిపోయింది అన్నట్టు. ఉత్తరము మధ్యలోకి వచ్చింది, ఆ పక్క కిందదంతా ఉత్తర వాయుం అవుతుంది. సో అది ఉత్తర వాయాన్ని ఇటు చేస్తుంది అనమాట. జనరల్గా మనకు తూర్పు ఇటు ఉంటే ఈ ప్రాబ్లం ఏముండదు, మీ అంత కింగ్ ఎవరు ఉండరు, మీరు హీరో. కానీ ఇటు తిరిగేసరికి అది చెడు స్థానంలో వచ్చి కూర్చుంది అనమాట.
ప్రాబ్లం.
పరిపూర్ణంగా ఉత్తరం అంటే మీ బిజినెస్ అనేది ఇక్కడే ఉంటుంది, మీ వ్యాపారం అనేది ఇక్కడే ఉంటుంది. ఉత్తరం అంటే పని స్థానము, మని స్థానము, కుబేర స్థానం. భలే ఉన్నారు సార్, ఇది నేను ఉత్తరం అంటారు ఏంటి సార్, వాయుం అనుకున్నా అంటే అటు తూర్పు అయింది కదా, ఇటు ఉత్తరం అవుతుంది, మూలలైనవి.
అవును మూల జరిగింది
జనరల్ లెక్కలో వాయుమే. కాకపోతే నా రిక్వెస్ట్ ఏంటంటే సాధ్యమైనంత వరకు దీన్ని వాడకుండా ఉండండి.
బాగా.
ఎందుకంటే ఉత్తరం కదండి కుబేరుడు స్థానం. అయితే మీరు ఇంకా అనుకోకుండా మీరు ఇట్లా పెట్టిల్లు. హైదరాబాద్లో అన్ని అపార్ట్మెంట్ ఫ్లాట్లలో ఉత్తరం దిక్కే టాయిలెట్ ఇస్తున్నారు. ఉత్తరం అక్కడ అనుకుందాం, అక్కడే ఇస్తున్నారు. త్రీ బిహెచ్కే అనుకో అక్కడే ఇచ్చేస్తున్నారు. ఎంత చెప్పినా ఎవరు వినట్లేదు. కానీ సాధ్యమైనంత వరకు ఇక్కడ మీరు దీన్ని అశుద్ధం చేయకుండా ఉన్నప్పుడు దీనివల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయండి. కంప్లీట్గా నైరుతిలో వచ్చింది స్వామి, నైరుతి అంతే, అర్థమైపోయిందా? ఇది మిమ్మల్ని హెవీ డ్యామేజ్ చేస్తుంది.
ఎందుకంటే నైరుతి అనగానే మీరు అనుకోవచ్చు, సార్ ఇక్కడ నైరుతి ఎందుకు ఉంటుంది సార్, మీ మేస్త్రి అక్కడ ఉంటుంది కదా అంటాం జనరల్గా, అంతే కదా. అక్కడ పోయింది, అక్కడ పడమర వచ్చింది. పడమర నుంచి పడమర నుంచి ఇటువైపు పోతే నీచము, మళ్ళీ నైరుతి, నైరుతి నుంచి ఇటు, అంటే పడమర నైరుతి వస్తుంది, ఇట్లా తిరిగిపోయింది.
అంటే ఇటున్నది ఇటు తిరిగిపోయింది.
ఇగో నైరుతి ఇక్కడికి వచ్చి కూర్చుంది. ఇప్పుడు ఆ మూలకు దక్షిణం వచ్చింది, ఆ మూలకు దక్షిణం, దక్షిణము కింది ఇది అంతా దక్షిణ నైరుతి కిందికి వస్తుంది అనమాట. సో ఇది నైరుతిలో వచ్చింది స్వామి, ఇది మంచి స్థానం అయితే కాదు. ఎందుకు నైరుతి అని అంటే ఇప్పుడు ఈ ద్వారాన్ని మంచి ద్వారం అన్నా కదా, ఈశాన్యం, ఈశాన్యానికి డయాగ్నల్గా నైరుతి వస్తుంది. ఇప్పుడు జనరల్గా అటు ఆ మూలకు ఈశాన్యం అయితే ఈ మూలకు నైరుతి అవుతుంది కదా. ఇప్పుడు ఇగో ఇది ఈశాన్యం అన్నాను కదా, దానికి ఇట్లా వస్తుంది అనమాట. కాబట్టి ఇది ఒకటి డ్యామేజ్ ఉంది స్వామి. దీనివల్ల చాలా నెగిటివ్ ఇంపాక్ట్ మీ మీద పడుతుంది. యజమాని యజమాని పెద్ద కొడుకు, మీ తర్వాత మీ పెద్ద కొడుకు మీద అటాక్ ఉంటుంది. అంటే ఆయన ఎదుగుదల, ఆయన సక్సెస్, ఆయన అభివృద్ధిని ఆపేస్తుంది. ఈవెన్ మీ సక్సెస్, మీ అభివృద్ధిని కూడా ఆపేస్తుంది. ఈ ఇంట్లోకి వచ్చి ఎంతకాలం అయిందండి?
Seven years.
Seven years అయింది. ఓకే, ఫ్యూచర్లో టెన్ కానీ లెవెన్ ఇయర్స్కి వచ్చేసరికి సర్జరీస్ అవుతాయండి. ఆపరేషన్స్, సర్జరీస్, హాస్పిటలైజ్డ్, పోలీస్ కేసులు, గొడవలు, కొట్లాట్లు అన్నిటికీ ఇదే స్థానం. సో దీన్ని తీసేయండి సార్. తీసేస్తే మరి ఎట్లా మాకు అని అనుకుంటే ఈ రూమ్లో కట్టాల్సిన పొజిషన్ వేరే దిక్కండి, ఇక్కడ కట్టడానికి వీల్లేదు దీంట్లో. ఎందుకంటే ఇదంతా నైరుతి. ఎక్కడైనా నాకు ఇదే ప్రాబ్లం కనబడుతుంది. ఇప్పుడు మొన్న కూడా ఒకరు తీసేస్తున్నారు బిఎన్ రెడ్డి కాలనీలో, థర్డ్ బెడ్రూమ్లో ప్రాబ్లం, ఇక్కడే వచ్చి కూర్చున్నది ఆయన. దాన్ని ఏం చేస్తాం ఇక్కడ వచ్చి కూర్చుంటే? వాళ్ళ పెద్ద అబ్బాయికి అటాక్ అయిపోయింది, ఆయన ఏం సక్సెస్ లేడు. అయితే ఏం చేయాలి స్వామి అంటే మీరు అప్పుడు ఇది తీసుకెళ్ళి ఆ మూలకేసి ఈ రూ రూమును ముందుకు తీసుకొని ఆ మూల సగం వరకు తీసుకొని సగం వదిలేసేయండి. ఓకేనా? అప్పుడు పైప్ లైన్ సిస్టమ్ ఇచ్చేసుకోండి.